అయోధ్య రాముడు, సుధర రాముడు, జగదభిరాముడు, సీతారాముడి అద్భుత చరిత్రను వెండి తెరపై దృశ్య కావ్యంగా తీర్చిదిద్దిన వారు ఎందరో స్టార్ హీరోలు రాముని అవతారంలో కనిపించి మురిపించారు. సీనియర్ ఎన్టీఆర్ గారి నుంచి ప్రభాస్ గారి వరకు రామాయణ గాథలతో వచ్చిన సినిమాల గురించి చూద్దాం. సినిమా చరిత్రలో అద్భుత దృశ్య కావ్యాలెన్నో. అందులో అయోధ్య రాముడిపై వచ్చిన సినిమాలకు ఎంతో ప్రత్యేకత ఉంది. వెండి తెరపై మెరిసిన శ్రీరాములు రామాయణం ఆధారంగా వచ్చిన తెలుగు సినిమాల గురించి చూద్దాం. తెలుగు తెరపై ఇప్పటికీ రామాయణం క్రేజ్ తగ్గలేదు. రాముడిపై ఉన్న ప్రేమ, భక్తి తగ్గలేదు అనడానికి తాజాగా నిదర్శనాలు ఉన్నాయి. అందుకు best example rebel star Prabhas గారు నటించిన ఆదిపురుష్. ఈ సినిమాలో ప్రభు గారు శ్రీరామ్ పాత్రలో కనిపించి మెప్పించారు. యంగ్ రెబల్ స్టార్ గారు రాముడిగా ఆరడుగుల అందగాడు ప్రభాస్ గారును చూసిన దిల్ ఖుష్ అయ్యారు ఫ్యాన్స్. ఇక మరోవైపు అల్లు అరవింద్ గారు కూడా రామాయణం మూవీ నిర్మిస్తున్నట్లు ప్రకటించారు. అందులో రణబీర్ కపూర్ గారు, యష్ గారు రాముడిగా, రావణాసురుడిగా నటించబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ సినిమాపై భారీ అంచనాలే ఉన్నాయి. వెండి తెరపై శ్రీరాముడు అంటే ముందుగా మన కనుల ముందు మెదిలే హీరో సీనియర్ ఎన్టీఆర్ గారు. రాముడే కాదు, కృష్ణుడు అన్నా కూడా ఎన్టీఆర్ గారు మాత్రమే మన కన్నుల ముందు మెదులుతారు. ఆయన పేరులోనే తారక రాముడు ఉన్నారు. ఇక శ్రీరామ పాత్రలను అద్భుతంగా పోషించిన పెద్దాయన రావణాసురుడిగా కూడా నటించి మెప్పించారు. ఎన్టీఆర్ గారి తొలి సినిమా సంపూర్ణ రామాయణం, శ్రీరామ పట్టాభిషేకం, రామాంజనేయం యుద్ధం వంటి పలు సినిమాల్లో రాముడి పాత్రలో ఎన్టీఆర్ గారు మెప్పించడం విశేషం. తెలుగు వాళ్లకు రాముడంటే వల్లమాలిన అభిమానం. లవకుశ నుంచి నేటి ఆదిపురుష్ వరకు రామగాథను కళ్లకు కట్టినవే, రాముడి గొప్పతనాన్ని తెలిపినవే. శ్రీరామ పాదుక పట్టాభిషేకం తొలిసారిగా రాముడు వెండితెరపై కనిపించిన సినిమా. 1932లో ఈ మూవీ రిలీజ్ అయింది. ఈ సినిమాలో ఏడవల్లి సూర్యనారాయణ గారు రాముని పాత్రలో తొలిసారి కనిపించారు. ఇక ఆ తర్వాత ఎంతమంది రాముడి పాత్రలో కనిపించినా నిజమైన రాముడు అని ఎన్టీఆర్ గారికే పేరు వచ్చింది. అంతేకాదు, తిరుపతి దర్శనానికి వెళ్లిన జనాలు అటు నుంచి చెన్నై వెళ్లి రామారావు గారిని దర్శనం కూడా చేసుకునేవారట. ఎన్టీఆర్ గారి తర్వాత చాలా మంది రాముడి పాత్రల్లో మెప్పించారు. ఆయనంత కాకపోయినా పర్వాలేదు అనిపించారు. అందులో ఎన్టీఆర్ గారి నట వారసుడు నందమూరి బాలకృష్ణ గారు బాపు గారి దర్శకత్వంలో తెరకెక్కిన శ్రీరామరాజ్యం సినిమాలో రాముడుగా మెప్పించారు. లవకుశ సినిమాకు రీమేక్ గా తీసిన ఈ చిత్రంలో జగదీక వీరుడైన రాముడి పాత్రలో బాలకృష్ణ గారు అద్భుతాభినయం చేశారు. ఈ సినిమాలో బాలకృష్ణ గారు శ్రీరాముడి పాత్రలో చూసి ఫ్యాన్స్ తెగ మురిసిపోయారు. ఇక చాలా మందికి తెలుసో తెలియదో జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా శ్రీరాముడిగా నటించి మెప్పించారు. అవును, గుణశేఖర్ గారి దర్శకత్వంలో జూనియర్ ఎన్టీఆర్ గారు బాలరాముడిగా నటించిన సినిమా బాలరామాయణం. ఒక రకంగా చెప్పాలంటే తారక్ గారు తన సినీ జీవితాన్ని రాముడి పాత్రతో స్టార్ట్ చేశారనే చెప్పాలి. తాత పేరు రాముడి అంశ తనకు కలిపి వచ్చిన శ్రీరాముడి పేర్లను తన కొడుకులకు పెట్టుకున్నారు ఎన్టీఆర్ గారు. అభినవ్ రామ్, భార్గవ్ రామ్ అంటూ నామకరణం చేశారు. రాముడిగా నటించిన మరో హీరో శ్రీకాంత్ గారు.
రామాయణం అంటే రాముడు నడిచిన మార్గం అనే అర్థం ఉంది. అటువంటి పుణ్యకథను సినిమాగా తీయడానికి, పాత్ర చేయడానికి ఎవరు నో అంటారు చెప్పండి. శ్రీకాంత్ గారు కూడా ఒక సందర్భంలో రాముడిగా నటించి మెప్పించారు. శ్రీకాంత్ గారు దేవుళ్ళు సినిమాలో రాముడిగా కాసేపు కనిపించి మెప్పించడం విశేషం. ఇక మైథలాజికల్ క్యారెక్టర్స్ కరెక్ట్ గా సూట్ అయ్యే మరో హీరో సుమన్ గారు. అన్నమయ్యలో శ్రీ వెంకటేశ్వర స్వామి నిజంగా కిందకు దిగి వచ్చాడా అన్నట్టుగా నటించారు సుమన్ గారు. ఇక ఆ తర్వాత వచ్చిన శ్రీరామదాసు సినిమాలో భద్రాద్రి రాముడుగా కనిపించారు. భక్తులు మైమరిచిపోయేలా చేశారు. ఉత్తరాది వాళ్లకు అయోధ్య ఎలాగో దక్షిణాది వారికి భద్రాచలం అంతే. ఇక భద్రాచలం నేపథ్యంలో తెరకెక్కిన ఎన్నో చిత్రాలు వెండితెరను రామమయం చేశాయి. ఇదే భద్రాద్రి నేపథ్యంలో తెరకెక్కిన శ్రీరామదాసు సినిమాలో సుమన్ గారు శ్రీరామచంద్రుడి పాత్రలో అలరించారు. ఎన్టీఆర్ గారి తర్వాత ఆ తరం నటుల్లో రాముడిగా మెప్పించగలిగింది శోభన్ బాబు గారనే చెప్పాలి. సంపూర్ణ రామాయణంలో శ్రీరాముడిగా తెలుగు ప్రేక్షకులను మెప్పించిన ఘనత శోభన్ బాబు గారికే చెల్లింది. ఇక శోభన్ బాబు గారు మాత్రమే కాదు, ఎన్టీఆర్ గారి తర్వాత రాముడిగా ఒక రకంగా చెప్పాలంటే ఎన్టీఆర్ గారి కంటే ముందే రాముడిగా అలరించారు హరినాథ్ బాబు గారు. ప్రతి శ్రీరామనవమికి సీతారాముల కళ్యాణం చూద్దుము రారండి అని వినిపించే పాటలోని మనోహరంగా కనిపించే ఆ శ్రీరామచంద్రమూర్తి హరినాథ్ బాబు గారే. అప్పటి వాళ్ళకే కాదు, ఇప్పటి వాళ్ళు కూడా రాముడు గొప్పవాడు, ఆదర్శప్రాయుడు. సినీ ఇండస్ట్రీలో చాలా మంది హీరోలు శ్రీరాముడి పాత్రలో కనిపించి ప్రేక్షకులను అలరించారు. రామాయణం నేపథ్యంలో ఇప్పటికే చాలా సినిమాలు వచ్చాయి. అప్పుడెప్పుడో ఎన్టీఆర్ గారు నటించిన సినిమాల దగ్గర నుంచి మొన్నీ మధ్య ప్రభాస్ గారు నటించిన ఆదిపురుష్ వరకు రామాయణం నేపథ్యంలో చాలా సినిమాలు వచ్చాయి. నేడు దేశవ్యాప్తంగా ప్రజలు శ్రీరామనవమి జరుపుకుంటున్నారు. నేడు దేశవ్యాప్తంగా ఉన్న రామాలయాల్లో శ్రీరాముడి కళ్యాణం వైభవంగా జరగనున్నాయి. సినీ ఇండస్ట్రీలో చాలా మంది హీరోలు శ్రీరాముడు పాత్రలో కనిపించి ప్రేక్షకులను అలరించారు. రామాయణం నేపథ్యంలో ఇప్పటికే చాలా సినిమాలు వచ్చాయి. అప్పుడెప్పుడో ఎన్టీఆర్ గారు నటించిన సినిమాల దగ్గర నుంచి మొన్నీ మధ్య ప్రభాస్ గారు నటించిన ఆదిపురుష్ వరకు రామాయణం నేపథ్యంలో చాలా సినిమాలు వచ్చాయి. సినీ ఇండస్ట్రీలో ఎవరెవరు శ్రీరాముడి పాత్రలో కనిపించారో ఒక్కసారి చూద్దాం. తెలుగు ప్రేక్షకులకు రాముడు అంటే ఎన్టీఆర్ గారే. ఎన్నో పౌరాణిక సినిమాల్లో నటించారు ఎన్టీఆర్ గారు. అసలు టాలీవుడ్లో తొలిసారి రాముడుగా నటించిన హీరో పేరు యాడవల్లి సూర్యనారాయణ గారు. పాదుకా పట్టాభిషేకం సినిమాలో సూర్యనారాయణ గారు రాముడిగా నటించారు. 1932లో విడుదలైన ఈ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. ఆ తర్వాత 1944లో వచ్చిన శ్రీ సీతారామ జననం సినిమాలో అక్కినేని నాగేశ్వరరావు గారు శ్రీరాముడిగా నటించారు. 1959లో విడుదలైన సంపూర్ణ రామాయణం సినిమాతో ఎన్టీఆర్ గారు శ్రీరాముడిగా నటించారు. రాముడిగా ఎన్టీఆర్ గారు అద్భుతంగా నటించారు. రాముడు పాత్రలో ఒదిగిపోయి తెలుగు వారందరికీ రాముడు అంటే ఎన్టీఆర్ గారు అనేలా ముద్ర వేశారు ఎన్టీఆర్ గారు. లవకుశ, రామదాసు, శ్రీరామాంజనేయ యుద్ధం సినిమాలో ఎన్టీఆర్ గారు రాముడిగా నటించారు. 1971లో వచ్చిన సంపూర్ణ రామాయణంలో శోభన్ బాబు గారు రాముడిగా కనిపించారు. ఈ సినిమాకు బాపు గారు దర్శకత్వం వహించారు. అలాగే గుణశేఖర్ గారి దర్శకత్వంలో వచ్చిన బాలరామాయణంలో యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ గారు రాముడిగా కనిపించారు. నాగార్జున గారు నటించిన శ్రీరామదాసు సినిమాలో సుమన్ గారు కోదండరాముడిగా నటించారు. అలాగే దేవుళ్ళు సినిమాలో శ్రీకాంత్ గారు రాముడిగా కొద్దిసేపు రాముడిగా నటించారు. అలాగే శ్రీరామరాజ్యం సినిమాలో బాలయ్య బాబు గారు కూడా రాముడిగా నటించారు. ఈ సినిమాకు బాపు గారు దర్శకత్వం వహించారు. ఇక రీసెంట్ గా పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ గారు రాముడిగా నటించారు. బాలీవుడ్ దర్శకుడు ఓం రౌత్ గారి దర్శకత్వంలో వచ్చిన ఆదిపురుష్ సినిమాలో ప్రభాస్ గారు శ్రీరాముడిగా నటించారు. మన జీవితాల్లో ఏ పాత్ర తీసుకున్నా దానికి ఆదర్శంగా శ్రీరాముడినే చూపిస్తాం. మరి అలాంటి పాత్రని టాలీవుడ్లో ఏ ఏ నటులు వెండితెరపై పోషించారో తెలుసా? భారతీయ ఇతిహాసాల్లో శ్రీరాముడికి ఒక ప్రత్యేకమైన పాత్ర ఉంటుంది. ఒక వ్యక్తి ఎలా బ్రతకాలి, రాజు ఎలా పాలించాలి, భర్త ఎలా ఉండాలి, కొడుకుగా, అన్నగా ఇలా మన జీవితాల్లో ఏ పాత్ర తీసుకున్నా దానికి ఆదర్శంగా శ్రీరాముడిని చూపిస్తాం. రాముడి వంటి గొప్ప పాత్రని ఇప్పటి వరకు మన టాలీవుడ్లో ఏ ఏ నటులు పోషించారో ఒకసారి చూద్దాం. తెలుగువాడికి శ్రీరాముడు అన్నా శ్రీకృష్ణుడు అన్నా మొదట గుర్తొచ్చేది సీనియర్ ఎన్టీఆర్ గారు. తన హుందాతనంతో, తన రాజసంతో రాముడు అంటే ఇలాగే ఉంటాడేమో అనిపించేలా ఎన్టీఆర్ గారు ఆ పాత్రని పోషించారు. అప్పుడే కాదు, ఇప్పటి కొంతమంది తమ ఇళ్లలో రాముడి ఫోటోగా ఎన్టీఆర్ గారి ఫోటోనే పెట్టుకుని ఆరాధిస్తారు. శ్రీరామ పట్టాభిషేకం, లవకుశ వంటి సినిమాల్లో పూర్తి స్థాయి రాముడి పాత్రతో పాటు పలు సినిమాల్లో కొంతసేపు రాముడిగా కనిపించి అలరించారు. ఇక సీనియర్ ఎన్టీఆర్ గారి తర్వాత రాముడిగా అందరి మనసు దోచుకున్న సోగ్గాడు శోభన్ బాబు గారు. తన అందంతో ఒకప్పుడు ఆడపిల్లలకు కలల రాకుమారుడిగా ఉన్న శోభన్ బాబు గారు సంపూర్ణ రామాయణం సినిమాలో రాముడిగా కనిపించారు. వీరిద్దరి తర్వాత రాముడి పాత్రకు న్యాయం చేసింది హీరో సుమన్ గారు. కె రాఘవేంద్రరావు గారు తెరకెక్కించిన శ్రీరామదాసు సినిమాలో రాముడి పాత్ర కోసం సుమన్ గారు తీసుకున్నారు. ప్రేక్షకులు కూడా సుమన్ గారిని రాముడిగా అంగీకరించడంతో ఎన్టీఆర్ గారు, శోభన్ బాబు గారు తర్వాత రాముడి పాత్రలో మరెవర్ని ఊహించుకోలేని ఎంతో మంది మూవీ మేకర్స్కి సుమన్ గారు బెస్ట్ చాయిస్ అయ్యారు. ఆ తర్వాత బాపు గారి దర్శకత్వంలో వచ్చిన శ్రీరామరాజ్యం సినిమాలో నందమూరి బాలకృష్ణ గారు రాముడి పాత్రలో కనిపించి సీనియర్ ఎన్టీఆర్ గారిని తలపించారు. లవకుశ సినిమా కథతో వచ్చిన ఈ చిత్రంలో నయనతార గారు సీతగా నటించగా శ్రీకాంత్ గారు లక్ష్మణుడి పాత్రలో కనిపించారు. ఇక మరో నందమూరి వారసుడు జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా రాముడి పాత్రలో నటించారు. జూనియర్ ఎన్టీఆర్ గారు తన కెరీర్ని రాముడి పాత్రతోనే మొదలుపెట్టారు. గుణశేఖర్ గారి దర్శకత్వంలో తెరకెక్కిన బాలరామాయణం సినిమాలో ఎన్టీఆర్ గారు రాముడి పాత్రని పోషించారు. ఈ సినిమా నేషనల్ అవార్డుని కూడా అందుకుంది. అలాగే హీరో శ్రీకాంత్ గారు కోడి రామకృష్ణ గారి దర్శకత్వంలో తెరకెక్కిన దేవుళ్ళు సినిమాలో కాసేపు రాముడిగా కనిపించి అలరించారు. అలాగే ప్రభాస్ గారు ఆదిపురుష్ సినిమాలో రాముడిగా నటించి మెప్పించారు.